ఉమ్మడి నెల్లూరు జిల్లా సూళ్లూరుపేట R&B బంగ్లాలో మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ, టీడీపీ నేతలు కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. రాష్ట్ర అభివృద్ధిలో మంత్రి నారా లోకేష్ కీలక పాత్ర పోషిస్తున్నారని, మంత్రిగా అనేక కొత్త సంస్కరణలు తీసుకువస్తూ విద్యాశాఖను అత్యున్నత స్థాయిలో తీర్చిదిద్దారని ఎమ్మెల్యే విజయశ్రీ అన్నారు. విద్యాశాఖ మంత్రిగా లోకేష్ డిఎస్సితో 16,000 మందికి ఉద్యోగాలు కల్పించారని తెలిపారు. టీడీపీ కార్యకర్తలకు ఒక పెద్దన్నలా లోకేష్ కొనసాగుతున్నారని ఎమ్మెల్యే కొనియాడారు.
జరిగింది. మన యువ నాయకులు నారా లోకేష్ గారు గతంలో ఎన్నో అవమానాలు పడుతూ అవన్నీ కూడా ఫేస్ చేస్తూ ఈరోజు ఎక్కడైతే ఓడిపోయారో అదే నియోజకవర్గంలో రమేష్ అన్న చెప్పినట్టు ముఖ్యమంత్రి గారు వాళ్ళ నాన్నగారు అయినా ఎక్కడ తెలుగుదేశం కంచుకోటగా ఉందో అక్కడ ఆయన నిలబడి మెజారిటీ తెచ్చుకునే అవకాశం ఆయనకు ఉంది. అయినా కూడా నేను ఎక్కడైతే ఓడిపోయానో అక్కడే గెలుస్తానని మంగళగిరిలోనే పోటీ చేసి మంగళగిరి ఓడిపోయినా కూడా ప్రజలతో మమేకమవుతూ నాయకుల్ని కార్యకర్తల్ని సమన్వయం చేసుకుంటూ అక్కడ ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఈరోజు మంగళగిరిలో 91,000 మెజారిటీతో గెలిచి ఆయన సత్తా ఏంటో చూపించుకున్న నాయకుడు మన యువ నాయకులు నారా లోకేష్ గారు. ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈరోజు 42 ఏళ్ళు పూర్తి చేసుకొని 43వ సంవత్సరంలోకి ఎంటర్ అయ్యారు. ఆయనకు ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ అలాగే.